చూడండి, ఎలాంటి మినపప్పు అవసరం లేకుండా ఇన్స్టెంట్గా saggubeyyam పెసర్లతో ఇడ్లీ అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగుంటాయి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. మరి saggubeyyam పెసర్లతో ఇడ్లీ ఎలా ఏంటనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ అండ్ హెల్తీ రెసిపీ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మరి అది ఏంటో తెలుసా? పెసళ్ళు saggubeyyamతో ఇడ్లీ అయితే చేయబోతున్నాను. మరి పెసళ్ళు saggubeyyamతో ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. అలాగే ఎలాంటి మినప్పప్పు అవసరం లేకుండా చేయబోతున్నాను. మరి ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా saggubeyyam పెసర్లతో మనం నైట్ నానేసుకొని మార్నింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను పెసర్లు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇంకా ఆ బౌల్లోకి ఒక కప్పు పెసర్లు అయితే వేసుకుంటున్నాను. మీరు పెసర్లు ఎంత అనేది మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే తీసేసుకోండి. నేను ఒక కప్పు పెసర్లు అయితే తీసుకున్నా చూడండి. ఇలా ఒక కప్పు పెసర్లని రెండు మూడు సార్లు కడిగేసుకొని నానబెట్టేసుకుందాము. ఇలా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని అయితే నానబెట్టేసుకుందాము. ఇలా రెండు మూడు సార్లు కడిగేసుకొని మళ్ళీ వాటర్ అయితే వేసేసుకుందాం. వేసుకొని ఇందులో ఒక స్పూన్ అన్ని మెంతులు కూడా వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక స్పూన్ అన్ని మెంతులు కూడా వేసుకోవాలి అండి. ఒక స్పూన్ మెంతులు కూడా వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను నైట్ నానబెట్టేసుకున్నాను, మార్నింగ్ అన్ని టిఫిన్కి వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే పెసలు తీసుకున్నామో అదే కప్పుతో saggubeyyamతో saggubeyyam అయితే తీసుకోవాలి అండి. హాఫ్ కప్పు saggubeyyam అయితే తీసుకుంటున్నాను. నేను సపరేట్ సపరేట్ నానేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒకేసారి అయినా కూడా నానబెట్టేసుకోవచ్చు. saggubeyyam ఎందుకంటే మెత్తగా అయిపోతాయి అని చెప్పేసి నేను సపరేట్గా నానబెట్టేసుకుంటున్నాను. ఇంకా ఒక కప్పు పెసర్లకి హాఫ్ కప్పు saggubeyyam అయితే వేసుకోవాలి అండి. ఇవి కూడా ఒక రెండు సార్లు అయితే కడిగేసుకొని నానబెట్టేసుకుందాము. ఇవి కూడా నైటే నానబెట్టేసుకుంటున్నాను. ఒక్కసారి ఈ విధంగా ఇడ్లీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ saggubeyyamలో కూడా వాటర్ అయితే వేసేసుకొని వీటిని కూడా నైట్ నానబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూద్దాము. ఇంకా పెసర్లు saggubeyyam అయితే నేను నైట్ నానబెట్టేసుకున్నాను. మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి. ఇది వచ్చేసి మార్నింగ్ అయితే చూడండి, మనకు పెసర్లు అయితే నానిపోయాయి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకోవాలి వీటిని. saggubeyyam కూడా నానే చూడండి. ఇప్పుడు ఇవి రెండు కూడా వాటర్ అయితే వంపేసుకుందాం. ఫస్ట్ అయితే రెండు అయితే నీళ్ళు అయితే వంపేసుకున్నాం చూడండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొన్ని పెసర్లు, అలాగే కొన్ని సగ్గుబియ్యం. మీరు కొంచెం తీసుకుంటే ఒకేసారి అయినా వేసుకోవచ్చు. ఇవి కొన్ని అవి కొన్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. మెత్త మరీ అంత మెత్తగా పట్టేసుకున్న పట్టుకోవాల్సిన పని లేదు. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటారు చూడండి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, మళ్ళీ మన దోశ బ్యాటర్కి వేసుకున్నట్టు వేసుకోకూడదు. ఈ విధంగా గట్టిగానే ఉండాలి పిండి వచ్చేసి. ఇప్పుడు ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇంకా అవి కూడా వేసేసుకుందాము. సగ్గు బియ్యము పెసర్లు కూడా సేమ్ కొంచెం నీళ్ళు అనేది వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మళ్ళీ. ఇలా ఈ విధంగా అంతా పిండి కూడా పట్టేసుకోవాలి చూడండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఒక మూడు స్పూన్లంతా పెరుగు అయితే వేసుకోవాలి చూడండి. ఎక్కువ అయితే అవసరం లేదు, కొంచెం వేసుకోవాలి. అలాగే బొంబాయి రవ్వ మీకు ఇష్టం లేకపోతే వేసుకోకున్నా పర్లేదు, వేస్తే కొంచెం బాగుంటుందని చెప్పి వేస్తున్నాను. ఒక మూడు స్పూన్లంతా బొంబాయి రవ్వ, లేదా మనం తీసుకున్న కప్పుతో పావు కప్పు బొంబాయి రవ్వ వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు నీళ్ళు తక్కువ అనిపిస్తే మీరు వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. నీళ్ళు అనేది ఏమైనా తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కనైతే పెట్టేసుకుందాం. ఈ లోపు చట్నీ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు వచ్చేసి చట్నీకి అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ముందుగా అయితే కొన్ని పల్లీలు అయితే వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మరో పక్క కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పల్లీలు వేగేలోపు ఇక్కడ పచ్చిమిర్చిని కూడా వేయించుకుందాము. ఇక్కడ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా తీసుకొని ఇందులోకి కొంచెం నూనె అయితే వేసుకుందాము. కొంచెం నూనె కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు కూడా వేగిపోయాయి, తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, మనం వేయించుకున్న పల్లీలు, పప్పులు, ఒక రెండు ఎల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, ఒక చిన్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకుందాము కట్ చేసి పెట్టుకున్నవి. ఇలా అన్నీ కూడా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా నీళ్లు వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా మీకు సరిపడినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నా చూడండి. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీ అనే కాదు, మీ ఇష్టం ఏ చట్నీ అయినా చేసుకోవచ్చు. ఇంకా ఈ లోపు మనకు రవ్వ వేసాం కదా, అది కూడా నానుంటుంది. చూద్దాం మిగతా ప్రాసెస్ అయితే. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, మనకు పిండి వచ్చేసి ఈ విధంగా రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. మనకి ఇంకా వాటర్ కూడా ఏది కూడా అవసరం లేదు. కరెక్ట్ బ్యాటర్ అనేది మనకి ఇడ్లీ బ్యాటర్ తయారైపోయింది చూసారు కదా. ఇప్పుడు ఇందులోకే మనకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా, కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం ఇడ్లీ ప్లేట్స్ తీసేసుకొని ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. మనకి పెసర్లు సగ్గు బియ్యంతో బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని కొంచెం ఇలా ఆయిల్ అప్లై చేసేసుకుందాము అతుక్కోకుండా. ఇంకా మీకు ఎన్ని అయితే పడతాయో ఇంకా అన్నీ కూడా ఇలాగే ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇడ్లీలు అయితే వేసేసుకోవడమే. ఇంకా మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని అయితే వేసేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటాయి, హెల్దీ రెసిపీ కూడాను. ఇలా అన్ని ప్లేట్స్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా స్టాండ్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇడ్లీ పాత్రలోకి అయితే నీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా ఇలా నీళ్ళు మరిగిన తర్వాత మనం ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాము. ఒక పదహైదు పన్నెండు నిమిషాలైనా సరిపోతుంది. ఒక ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. మళ్ళీ ఒక పన్నెండు నిమిషాల తర్వాత అయితే చూద్దాము ఉడికాయా లేదా అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి పన్నెండు నిమిషాల తర్వాత చూడండి ఇడ్లీ అయితే ఉడికిపోయింది. మనకి చేతికి తగలడం లేదనమాట. ఇలా అయితే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇంకా ఇప్పుడైతే ఇడ్లీ అయితే తీసేసుకుందాము. ఇంకా ఇలా ప్లేట్ నుంచి అయితే ఇడ్లీలన్నీ కూడా తీసేసుకోవాలి చూడండి. చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా వస్తున్నాయి. చాలా అంటే చాలా స్పాంజీగా చాలా బాగా వచ్చాయి చూడండి. ఇంకా అన్నీ కూడా ఇట్లా తీసేసుకొని పెట్టేసుకోవడమే. వేడి వేడి ఇడ్లీలు అయితే తినేయడమే చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే సగ్గు బియ్యం ఇడ్లీలు అయితే మనకు రెడీ అయిపోయాయి. ఎలాంటి మినప్పప్పు లేకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే మనకి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఎంతో స్పాంజీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఎంతో స్పాంజీగా ఉండే ఇడ్లీలు అయితే మనకి రెడీ అయిపోయాయి. చూసారుగా, చాలా పర్ఫెక్ట్గా కూడా కుక్ అయ్యాయి లోపల. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి అయితే చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా మెత్తగా టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఒకసారి saggubeyyam పెసలతో ఒకసారి ఇడ్లీ ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.